అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు శ్రీమంతుడు. రచించిన వారు శ్రీ ఎం ఎస్వి గంగరాజు గారు. గ్రేడ్ 1 తెలుగు పండిట్గా నేను విజయనగరంలో రిటైర్ అవ్వటం, అనంతపురంలో ఉన్న అబ్బాయి ప్రమోషన్ మీద శ్రీకాకుళం జిల్లా కలెక్టర్గా బదిలీ అవ్వటం కొద్ది రోజుల వ్యవధిలోనే జరిగాయి. అబ్బాయి కోడలు పట్టుబట్టడంతో నేను జానకి వారి వద్దకు తరలి వెళ్ళిపోయాం. సాలూరులో ఉన్నటువంటి పాతకాలపు నాటి ఇల్లు అమ్మకానికి పెట్టాను. అప్పటికే సాలూరులోని మిత్రుడు 4 సార్లు ఫోన్ చేశాడు. ఇల్లు బాగు చేయించుకోవటమో అమ్మేయటమో చేయమని, ఇల్లు కొనుగోలుకి బేరం వచ్చింది అని వచ్చి మాట్లాడమని. ఆ ఉదయం మిత్రుడి దగ్గర నుంచి ఫోన్ రావటంతో మధ్యాహ్నం సాలూరికి ప్రయాణమయ్యాను. బంగళా నుంచి బయలుదేరిన తర్వాత ఒకసారి అబ్బాయితో కూడా చెప్పి వెళ్ళిపోదామా అని వాడి ఆఫీస్ వైపు నడిచాను. ఆ రోజు అర్జీలు స్వీకరించే దినమో కనుక వాడి ఛాంబర్ బయట చాలామంది జనం ఉన్నారు. ఒక్కొక్కరిని లోపలికి పంపుతున్నాడు ఆ బంట్రోతు. నన్ను చూసి నమస్కారం పెట్టి లోనికి తీసుకెళ్ళాడు. అబ్బాయికి కాస్త తీరిక చిక్కిన తర్వాత సాలూరు ప్రయాణం విషయాన్ని చెప్పవచ్చని ఆ రోజు దినపత్రికను తిరగేస్తూ కాస్త దూరంలో ఉన్న సోఫాలో కూర్చున్నాను. అతడి ఛాంబర్లోనే ఓవైపు దినపత్రిక తిరగేస్తూనే అర్జీదారుల మాటలు వింటున్నాను అన్యమనస్కంగా. ఎవరో ఒక వృద్ధుడు ప్రభుత్వ సహాయం కోసం తాను పెట్టుకున్న అర్జీని స్వీకరించటానికి ఆఫీసులో అభ్యంతరం చెబుతున్నారని, తనకి పెద్ద ఆపరేషన్ అవసరమని, ఆ ఖర్చు భరించే స్థితిలో తాను లేడని, తన దరఖాస్తుని సానుభూతితో పరిశీలించి ఆపరేషన్కి అయ్యే ఖర్చును మంజూరు చేయవలసిందిగా ప్రాధేయపడుతున్నాడు. నిబంధనలకు లోబడి మాత్రమే తాను మంజూరు చేయగలనని, వారు చెప్పే అభ్యంతరం సహేతుకమైనదేనని అబ్బాయి నచ్చ చెప్తున్నాడు. ఆ వృద్ధుడి గొంతు రూపము పరిచయం ఉన్నట్లుగానే తోస్తుంది. కానీ అతడు పలానా వ్యక్తి అని నేను గుర్తించలేకపోతున్నాను. అతన్ని గుర్తు తెచ్చుకునే ప్రయత్నంలో నేనుండగా విచార వదనంతో అతడు కదిలి వెళ్ళిపోయాడు. నాతో మాట్లాడటానికి ఓ 5 నిమిషాలు లోపలికి ఎవ్వరినీ పంపొద్దని బంట్రోతుతో చెప్పి సీట్లో నుంచి లేచి వచ్చి సోఫాలో నా పక్కన కూర్చుంటూ, ఏంటి నాన్న ఇలా వచ్చారు అని అన్నాడు ఆ అబ్బాయి. 2 కప్పుల్లో కాఫీని పోసి మాకు ఎదురుగా పెట్టాడు ఆ బంట్రోతు.
సాలూరు ప్రయాణం గురించి వివరంగా చెప్పాను. కాఫీని చప్పరిస్తూ, ఎంతో కొంత ధరకి అమ్మేసి వచ్చేయండి నాన్న, అక్కడ మనం ఉంటామా ఏమిటి అని అన్నాడు నా నిర్ణయానికి ఆమోదాన్ని తెలుపుతూ. కాఫీ తాగటం పూర్తయిన తర్వాత కప్పును బల్ల మీద పెట్టి నేను ఒక్కసారిగా లేచాను. అబ్బాయి కూడా నాతో పాటుగానే లేచి తన సీట్లోకి వెళ్ళిపోయాడు. బయలుదేరబోతూ ద్వారం వద్ద నుంచి వెనక్కి వచ్చి అంతకు మునుపు వచ్చిన వృద్ధుడి దరఖాస్తుని ఒకసారి తనకి చూపించమని చెప్పాను అబ్బాయితో. నా వైపు కుతూహలంగా చూస్తూ బల్ల మీద ఉన్న పేపర్ని నా చేతికిచ్చాడు. పాపం, అతనికి సహాయపడటం కుదరటం లేదు. జబ్బు బాగా ముదిరిపోయింది. 1-2 రోజుల్లో వైద్యం అందకపోతే పరిస్థితి విషమించవచ్చు అని అన్నాడు నిర్లిప్తంగా. అతడి దరఖాస్తు పరిశీలించిన తర్వాత అతను ఎవరో తెలుసుకున్నాను. ఆ తర్వాత గబగబా నడుచుకుంటూ బయటపడ్డాను. అప్పటికే అతడు వెళ్ళిపోయాడు. ఆ పరిసరాలు మొత్తం గాలించాను. అయినా తటస్థపడలేదు. భారమైన మనసుతో జీపు వైపు నడిచాను. కాలపురుషుడి కొంచె ప్రభావం అతడి బాహ్య పరిస్థితిని పూర్తిగా మార్చేసింది. బస్ కాంప్లెక్స్లో నన్ను దించేసి జీప్ తీసుకుని వెళ్ళిపోయాడు డ్రైవరు. బస్సులో కిటికీ పక్కన కూర్చున్నాను. ఇంతలో బస్సు కదిలింది. అతడి గురించి ఆలోచిస్తుంటే మనస్సు భారమవుతుంది. తాత్కాలికంగా అతని తలపులను మరిచిపోదాము అనే నా ప్రయత్నం ఫలించలేదు. తలపుల సీమకు పటిష్టమైన ప్రహరీ కట్టిన ఏదో సందు చూసుకుని వచ్చేస్తున్నాడు దాసు. మంచి మనసుతో చేసే కొన్ని కార్యాలు చిన్నవైనా సరే చరిత్రలో మహత్కార్యాలుగా మిగిలిపోతాయి. రామాయణంలో సేతు నిర్మాణ కార్యంలో ఉడత జీవి ఉడత చేసిన సహాయం ఏ పాటిది? మహాసముద్రంలో బిందు పరిమాణం పాటి కూడా చేయదు కదా. అయినా సరే ఉడతా భక్తి రామాయణ కావ్యంలో స్థిరంగా నిలిచిపోయింది. సాధారణ మానవులు ఒక్కొక్కసారి నిస్వార్థంతో చేసే మంచి పనులు మానవత్వాన్ని పరిమళింపచేస్తూ మనసు పొరల్లో కలకాలం నిలిచిపోయేలా నిక్షిప్తమైపోతాయి. వెన్నలాంటి మనసుతో, అమృత కలశంలాంటి హృదయంతోనో ఒకనాడు నాకు చేరువయ్యాడు దాసు. టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని నేను ఉద్యోగంలో చేరిన తొలి రోజులు అవి. అప్పటికే నాకు వివాహం జరిగిపోయింది. చాలీ చాలని జీతంతో ఆ ఊళ్ళో ఓ చిన్న ఇల్లు తీసుకుని కాపురం పెట్టాను. ఆ రోజుల్లో ఇంటి అద్దె, పాల ఖర్చు, పచారీ సామాన్ల ఖర్చు తప్ప ఇతరత్ర ఏ ఖర్చులు ఉండేవి కావు.
దగ్గో జ్వరమో వస్తే ప్రభుత్వాసుపత్రికి వెళితే గ్లాసులో కాసిన్ని రంగునీళ్లు నోట్లో పోసి పంపించేసేవారు. నా సంపాదనకు తగ్గ రీతిలోనే సర్దుబాటును చేసుకుంటూ ఇంటిని తీర్చిదిద్దేది జానకి. నెలాఖరు రోజుల్లో కాస్త ఇబ్బంది పడవలసి వచ్చినా సాఫీగా సాగిపోయేది సంసారము. రోజు ఉదయం 10 గంటలకు భోజనం చేసి స్కూల్కి వెళ్ళిపోయేవాడిని. తిరిగి ఇల్లు చేరటం సాయంత్రం 5 దాటిన తర్వాతనే. మా ఇంటి సమీపంలో తినుబండారాల బడ్డీ ఒకటుండేది. రోజు స్కూల్కి వెళ్ళటం రావటం ఆ బడ్డీ పక్క నుంచే. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయానికి బడ్డీవాడు వేడివేడి పకోడీలు చేసేవాడు. ఆ పకోడీల వాసనతో ఆ ప్రదేశమంతా ఘుమఘుమలాడిపోయేది. ఒక్కసారిగా బడ్డీని సమీపించగానే నా నడక నెమ్మదించేది. కొన్ని సెకండ్లు ఆ వాసనని తృప్తిగా ఆస్వాదించేవాడిని. కొన్ని రోజులు అలా గడిచిన తర్వాత నాలోని జిహ్వ చాపల్యాన్ని నియంత్రించుకోలేకపోయాను. వరుసగా 4 రోజులు ఒక్కో పావలా పెట్టి పకోడీలు కట్టించుకుని ఇంటికి వెళ్ళేవాడిని. అతని చేతుల్లో ఏ మహత్వం ఉందో కానీ అమృత తుల్యంగా ఉండేవి అతను చేసిన పకోడీలు. 4 రోజులు అయిపోయిన తర్వాత నా జేబులు ఖాళీ అయిపోయి అతని బడ్డీ సమీపించగానే తల వంచుకొని నేను వచ్చేస్తూ ఉండేవాడిని. ఓ రోజు, మాస్టారు అలా వెళ్ళిపోతున్నారే, ఇదిగో మీ పొట్లం తీసుకొని వెళ్ళండి, వెనక నుంచి బడ్డీవాని కేక వినిపించింది. అతన్ని సమీపించి మొహమాటంగా ముఖం పెట్టి, ఈరోజు వద్దులే దాసు అని అన్నాను. ఏం మాస్టారు బాగోలేవా ఏంటి అని అన్నాడు అమాయకంగా. ఇతర తినుబండారాల గురించి నాకు తెలియదు కానీ అతడు చేసే పకోడీలు మాత్రం బాగాలేవని అవయవాలు సక్రమంగా పనిచేస్తున్న ఏ మానవ మాత్రుడు అనజాలడు. నీ పకోడీలు బాగోలేవో అనే సాహసం చేయగలనా దాసు అని నవ్వుతూ అన్నాను. నొచ్చుకుంటూ, మరి తీసుకెళ్లకుండా వెళ్ళిపోతున్నారే, రెండు మోదుగా ఆకుల్లో అప్పుడే దేవిన పకోడీల పొట్లాన్ని కడుతూ అన్నాడు. ఈరోజు వద్దులే దాసు అని అన్నాను ఖాళీ జేబులు తడుముకుంటూ. నా అవస్థ అతను కనిపెట్టేశాడనే చెప్పుకోవచ్చు. ఓహో, పైసలు లేవా మాస్టారు, తర్వాత ఇద్దురుగానిలేండి, ఇవిగో ముందు వీటిని తీసుకెళ్ళండి అని అంటూ బడ్డీ దిగొచ్చి పొట్లాన్ని నా చేతుల్లో పెట్టాడు బలవంతంగా. వద్దు దాసు అని అంటూ వారించబోయాను. భలేవారే మాస్టారు, పైసలున్నప్పుడు ఇద్దురుగానే పర్వాలేదు తీసుకెళ్ళండి అని చెప్పి బడ్డీ ఎక్కేశాడు. పొట్లం తీసుకుని ఇంటి ముఖం పట్టాను. అలా రోజు జగన్నాథ దాసుకి ఒక పావల బాకీ పెట్టడం ప్రారంభించవలసి వచ్చింది. ఆ నెల జీతం అందుకునేసరికి దాసు బాకీ 8 రూపాయలై కూర్చుంది. నా నెల బడ్జెట్కి ఇది అదనపు భారమైపోయిందనే చెప్పుకోవచ్చు. ఇంటి అద్దె, నిత్యావసరాల సాదర ఖర్చులు, పాల ఖర్చు పోగా 3 రూపాయలు మాత్రమే మిగిలాయి.
చేతిలో రుణభారం ఎంత దుర్భరమైనదో నాకు బాగా తెలుసు. జీవితంలో మొదటిసారిగా నాకు అనుభవానికి వచ్చింది. ఇక ఆ రుణభారం పెంచుకోకుండా ఎలాగైనా సరే కొన్ని నిత్యావసర ఖర్చులు కుదించుకొని వచ్చే నెలలో జగన్నాథ దాసు బాకీ తీర్చేయాలి అని ఒక దృఢ నిశ్చయానికి వచ్చాను. అతడి బడ్డీ ఎదురుగా వెళితే మరో 8 రూపాయలు ఆ నెలలో పెరిగిపోతుందేమో అనే భయం వలన అతని కంటపడకుండా మరో వీధి గుండా స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టాను. రాత్రులు నిద్రపోయేటప్పుడు కూడా అతడి బాకీ గుర్తుకొచ్చేది. బాకీ తీర్చకుండా ముఖం చాటేసుకుంటున్నాను అని అతడు భావిస్తాడేమో అనే శంకతో కలత చెందేవాడిని. ఓ రోజు సాయంత్రం ఇల్లు చేరుకొని కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని టీచింగ్ నోట్స్ రాసుకుంటూ ఉన్నాను. జానకి వంట చేసుకుంటుంది. ఈలోపు వీధి తలుపు చప్పుడైతే లేచి వెళ్ళి తలుపు తెరిచాను. ఎదురుగా దాసు ఉన్నాడు. ఒక్కసారిగా నివ్వెరపోయాను క్షణకాలం పాటు. రాదాసు అని అంటూ లోపలికి ఆహ్వానించాను తొట్రుపడుతూ. ఏదో పెద్ద అపరాధం చేసిన భావం నన్ను కుంగతీసింది. అప్పు ముప్పు అక్కా చెల్లెళ్ళు అంటారు. 1వ తేదీ గడిచిపోయి వారం రోజులైపోయింది. బాకీ తీర్చలేదని నిలదీస్తాడేమో అనే భయం నా వెన్నులో ప్రవహిస్తూ ఉంది. మాస్టారు, సాయంత్రం షాప్కి రావటం మానేశారే అని అన్నాడు చనువుగా నా ముఖంలోకి చూస్తూ. అతడు కుర్చీలో కూర్చోకుండా కుర్చీని పక్కకు జరిపి నేల మీద కూర్చున్నాడు, సంచిని పక్కన పెట్టుకొని. అయ్యో, నేల మీద కూర్చుంటున్నావా? కుర్చీలో కూర్చో దాసు అని అన్నాను. మాస్టారు, మీ ఎదుట కుర్చీలో కూర్చునేటంతటి వాడినా అని అన్నాడు వినమ్రంగా. కొన్ని కారణాల వలన వెనక వీధి గుండా స్కూల్కి వెళ్ళవలసి వస్తుంది. అందుకే నీ షాపుకి రాలేకపోతున్నాను అని అన్నాను నేరం చేసిన వాడిలా. అది సరే, పొట్లాన్ని తీసుకోవటానికి రావటం లేదేమిటి? ఎంత దూరం ఉందని నా షాపు అని అన్నాడు. ఇక అసలు విషయం చెప్పక తప్పదు. నా బాకీ 8 రూపాయలైపోయింది కదా. ఈ నెలలో నేను తీర్చలేకపోయాను. వచ్చే నెలలో బాకీ తీర్చేసిన తర్వాత వచ్చి తీసుకుంటాను అని అన్నాను. అతని వంక మొహమాటంగా చూస్తూ, ఏంటి మాస్టారు, ఇప్పుడు మిమ్మల్ని డబ్బులు ఎవరడిగారు అని అన్నాడు బాధపడుతూ. అడగకపోవటం నీ మంచితనం దాసు. ఉన్న బాకీ చెల్లించకుండా ఇంకా బాకీ పెంచుకుంటా పోవటం మంచివాళ్ల పద్ధతి అనిపించుకోదు అని అన్నాను. అదంతా నాకు తెలియదు మాస్టారు. అంతంత పెద్ద మాటలు నాకు అర్థం కూడా కావు. మాస్టారు, మీరు రోజు షాప్కి వచ్చి పొట్లం తెచ్చుకోవాలి. లేకపోతే ఇలా షాపు విడిచిపెట్టి రోజు నేనే రావాల్సి వస్తుంది. నేను వెళుతున్నా, ఇదిగో దీన్ని ఉంచండి అని అంటూ సంచిలో నుంచి పొట్లాన్ని తీసి నా చేతిలో పెట్టేసి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. నేను స్థాణువై ఉండిపోయాను. మూర్తీభవించిన మంచితనంతో అతడు విక్రముడిగా పెరిగిపోగా నేనొక పొట్టి బాపడిలా మిగిలిపోయాను. కొన్ని రోజుల అనంతరం నాకు స్థానచలనం కలిగింది. జిల్లా బోర్డు ప్రెసిడెంట్ గారి బంధువు ఒక ఆయన కర్నూలు నుండి తన సొంత జిల్లా అయినటువంటి మా జిల్లాకు బదిలీపై వచ్చాడు. ఆయన్ని జిల్లా కేంద్రంలో ఉంచుకోవాలని ప్రెసిడెంట్ గారి ప్రయత్నం. కానీ దూరం నుంచి వచ్చిన ఆయనకి సరాసరి జిల్లా కేంద్రంలో వెంటనే పోస్టింగ్ ఇచ్చేస్తే తనకి మాట వస్తుందని జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న మా ఊరి బడికి వేశారు. అతడి కోసం ఖాళీ ఏర్పాటు చేయటం కోసం నన్ను జిల్లా కేంద్రానికి బదిలీ చేశారు. జిల్లా కేంద్రంలో మనుగడ సాగించటం నాకు కష్టతరం అవుతుందని ఆర్డర్ అందిన వెంటనే బోర్డు కార్యాలయంలో మొరపెట్టుకున్నాను. సూపరింటెండెంట్ గారు నాకు సుపరిచయస్తులు. నా బదిలీలోని చిదంబర రహస్యాన్ని వెల్లడించారు. నా పట్ల సానుభూతితో నా ట్రాన్స్ఫర్ని డెప్యూటేషన్గా మార్చారు. ఆ 2 నెలలు జిల్లా కేంద్రంలో బ్రహ్మచారి జీవితం గడపవలసి వచ్చింది. ఊర్వశి శాపం అర్జునుడికి అజ్ఞాతవాసం కాలంలో ఉపయోగపడినట్లుగా ఈ తాత్కాలిక బదిలీ నాకు ఓ విధంగా ఉపకరించిందనే చెప్పుకోవచ్చు. నెలలు నిండటం వలన జానకి అదే కాలంలో పుట్టింటికి పురిటికి వెళ్ళింది. నాకొచ్చే డెప్యూటేషన్ ఎలవెన్స్ టౌన్లో నా ఖర్చులకు కలిసొచ్చింది. నాకిచ్చిన మాట నిలుపుకోవాలి అనే తపన వలనో లేక తన బంధువును త్వరగా టౌన్కి తీసుకొని పోవాలనే ఆదుర్దా వలనో సరిగ్గా 2 నెలలు నిండేసరికి నాకు యథాస్థానానికి సదరు ప్రెసిడెంటు గారి బంధుమిత్రుడికి జిల్లా కేంద్రానికి ఏకకాలంలో బదిలీ ఆర్డర్లు వచ్చాయి. బతుకు జీవుడా అని అనుకుని 2 నెలలుగా తాళం పడి ఉన్న ఇంటి తలుపులు తెరిచాను. ఆ 2 నెలల కాలంలో సంభవించినటువంటి మార్పులు పెద్ద చారిత్రాత్మకమైనవి కాకపోయినా నా జీవితంలో గుర్తుంచుకోదగినవే. ఒకటి సంతోషకరమైనది, అదేమిటంటే జానకి మగబిడ్డను ప్రసవించింది. ఇక రెండవది విచారకరమైనది, అదే జగన్నాథదాసు ఊరు విడిచి వెళ్ళిపోవటం. హోటల్ వ్యాపారంలో దివాళా తీసి కుటుంబ సమేతంగా ఎక్కడికో వెళ్ళిపోయాడట, మరో జీవనోపాధిని వెతుక్కుంటూ. జీవిత పదంలో ఎదురైన అగాధాలపైన తెలివిగా వంతెనలు నిర్మించుకొని సాగిపోతారు కొంతమంది వ్యాపార దక్షత కలవారు. కరుణ, మంచితనం అనే బంధనాలలో చిక్కుకొని వంతెనలు నిర్మించుకోలేని వారు అగాధాల్లో పడిపోతారు. అలా రెండో కోవకు చెందినవాడు దాసు. అడిగిన వాళ్ళందరికీ లేదనకుండా అరువులిచ్చేసి అవి వసూలు కాకపోవటం వలన దివాళా తీసి వెళ్ళిపోయాడు అని అతని ఇంటి పక్కన ఉన్న బట్టల దుకాణం యజమాని చెప్తుంటే విలవిలలాడిపోయాను. దాసుకి బాకీ ఉన్న వాళ్ళల్లో నేను కూడా ఒకణ్ణి. చాలా కాలం అతని కోసం అన్వేషణ కొనసాగించాను.
అతని ఉనికి మాత్రం లభించలేదు. జీవితంలో ఒడిదుడుకులు అతడి జ్ఞాపకాలను మసకపరిచాయి. మా అబ్బాయి పుట్టినప్పుడు నా ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రంగా ఉన్నప్పుడు కనుమరుగైనటువంటి దాసు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో తారసిల్లాడు. అది అతన్ని మృత్యుదేవత తరుముకొని వస్తున్న తరుణంలో బాధతో కళ్ళు మూసుకున్నాను. ఆశించిన దానికంటే ఎక్కువ పలికింది ఇల్లు. బేరసారాలు రాతపోతలు పూర్తయ్యేసరికి 2 రోజులు పట్టింది. డబ్బు తీసుకుని హుటాహుటిన బయలుదేరి ఇల్లు చేరుకున్నాను. 25,000 నా వద్ద ఉంచుకొని మిగతా సొమ్ము ఆ అబ్బాయి చేతికిస్తూ 25,000 నా దగ్గర ఉంచుకుంటున్నాను. ఇదిగో మిగతా సొమ్ము నీ అకౌంట్లో వేసుకో. ఈ 25,000 ఏం చెయ్యబోతున్నారు అని నువ్వు మాత్రం అడక్కు, సావకాశంగా నీకు వివరిస్తాను అని అన్నాను. జానకి కోడలు నా వైపు కుతూహలంగా చూస్తూ ఉండటం నేను గమనిస్తూనే ఉన్నాను. నాకు మీరు వివరణ ఇవ్వటం ఏమిటి నాన్నా? సొమ్మంతా మీ వద్దనే ఉండనివ్వండి. మీరు అమ్మ మీ ఖర్చులకు వినియోగించుకోండి. మీ ఖర్చుల గురించి వివరణలు ఇచ్చి మమ్మల్ని నొప్పించకండి అని అన్నాడు. అబ్బాయి వెంటనే నా మాటలకి కాస్త కలత చెందినట్లుగా కనిపించాడు. నా కోసం కాదురా అబ్బాయి, వేరే పని మీద వినియోగించదలిచాను. ఎప్పటికైనా సరే ఈ విషయం మీకు చెప్పవలసిన బాధ్యత నాపైన ఉంది. ఇక మిగిలిన సొమ్మంటావా, నీ అకౌంట్లో ఉంటే హైదరాబాద్ స్థలంలో ఇల్లు కట్టుకునేటప్పుడు ఉపయోగపడుతుంది అని అన్నాను వాడిని ఓరడించే ప్రయత్నం చేస్తూ. ప్రస్తుతానికి అమ్మకివ్వండి నాన్న, తర్వాత చూద్దాం అని చెప్పి వాడు బయటికి వెళ్ళిపోయాడు. జగన్నాథ్ దాస్ చిరునామా ఆ రోజు ఆ అబ్బాయి చాంబర్లో చూసిన దగ్గర నుంచి మాటి మాటికి మననం చేసుకుంటూనే ఉన్నాను. అయితే రిక్తహస్తాలలో వెళ్ళటానికి మనస్కరించక ఈ 4 రోజులు ముఖం చాటు చేసుకున్నాను. అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత రిక్షాలో బయలుదేరాను దాసు ఇంటికి. మంచితనానికి అద్దం పడుతూ నా పట్ల ఎంతో ఆదర అభిమానాలు చూపిన దాసుని కష్టకాలంలో ఆదుకోబోతున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. అతడు నన్ను పోల్చుకోగలడో లేదో గమనించాలి. ఆనాడు నేను పడిన బాకీ అతడికి జ్ఞప్తికి తేవాలి. అతడి కుటుంబానికి ఏదైనా సహాయాన్ని అబ్బాయి ద్వారా చేయించటానికి నేను ప్రయత్నిస్తానని సాంత్వన కలిగించాలి. అతన్ని హాస్పిటల్లో వెంటనే చేర్పించి ఆపరేషన్ చేయించాలి. ఆపరేషన్ జరిగాక అతడి కళ్లల్లో ద్యోతకమయ్యే కాంతులు తృప్తిగా వీక్షించాలి. ఇంతలో శివాలయం చేరుకున్నాం. బాబయ్య అన్న రిక్షావాడి పిలుపుతో వాస్తవంలోకి వచ్చాను. రిక్షా దిగి ఎదురుగా ఉన్న కిల్లీ షాప్లో దాసు ఇల్లు గురించి వాకప్ చేశాను. అతడు చెప్పిన గుర్తులు ఆధారంగా చేసుకుని దాసు ఇల్లు చేరుకున్నాను.
పాడుబడిన చిన్న పెంకుటిల్లు అది. ఇంటి ముందు జనం గుమ్మికూడి ఉన్నారు. నా గుండె ఒక్కసారిగా లయ తప్పిందనే చెప్పుకోవచ్చు. జనాన్ని తప్పించుకుంటూ ఆత్రంగా నడిచి వెళ్ళి గుమ్మం వద్దకు చేరాను. సావళ్ళో నిర్జీవంగా పడున్నాడు దాసు. ముసలి వయసులో ఉన్న ఒక స్త్రీ, నడి వయసులో ఉన్న ఒక ఆయన మృతదేహం మీద పడి విలపిస్తూ ఉన్నారు. ఆమె అతడి భార్య, ఆ నడి వయస్కుడు అతడి కొడుకు అని పోల్చుకున్నాను. రంగా కుప్పిగంతులు వేస్తూ ఆడుకుంటూ దాసు ఇంటి ముందర తారసిల్లేవాడు ఆ పిల్లవాడు. ఆ రోజుల్లో పరిస్థితుల ప్రభావం వలన యవ్వనానికి త్వరగా వీడ్కోలు పలికి వార్ధక్యాన్ని వశం చేసుకున్నట్లుగా ఉన్నాడు. వారిని ఎలా ఓదార్చాలో తెలియటం లేదు. ఈ బడుగు జీవికి ఇంతటి ఉత్తముడు ఎవరున్నారా అనే సందేహం వలన కాబోలు అక్కడ చేరిన జనం నన్ను మార్చి మార్చి చూస్తున్నారు. సానా పేదోడు బాబు, ఈ కార్యం ఎలా గడుస్తాదో ఏమో నా పక్కన నిలబడి ఎవరో అంటున్నారు. అతడు పేదవాడు కాదు, మంచితనం అనే ధనాన్ని పుష్కలంగా సొంతం చేసుకున్న శ్రీమంతుడు. అతడికి రుణపడిపోయి తీర్చలేక మిగిలి ఉన్న పేదవాణ్ణి నేను అని గొంతెత్తి చెప్పాలి అని అనిపించింది. నోటి వెంట మాట పెగలటం లేదు. కళ్ళు చెమ్మగిల్లాయి. నిండు మనసుతో అంజలి ఘటించాను దాసు భౌతిక కాయానికి. ఆ తర్వాత కాస్త తేరుకొని విలపిస్తున్న అతడి కొడుకు భుజం తట్టాను ఆప్యాయంగా. అతడు లేచి నిలబడ్డాడు. వినయపూర్వకంగా చేతులు కట్టుకొని, ఇది ఉంచుకో బాబు, అవసరపడుతుంది వణుకుతున్న స్వరంతో మెల్లగా చెప్పి నేను తెచ్చిన సంచిని అతని చేతిలో పెట్టి వడివడిగా నడుచుకుంటూ బయటికొచ్చాను. అయినా బాకీ తీర్చలేకపోయానే అనే బాధ మాత్రం నా మనసులో అలాగే మిగిలిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.